ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాలని, అభివృద్ధి పథకంలో ముందుకు నడవాలని ముందుకు దూసుకెళ్తున్న తరుణంలో ఇలాంటి అరాచకాలు సృష్టిస్తే ఎవరైనా కానీ, పారిశ్రామికవేత్తలు కానీ, ప్రాజెక్టులు తెచ్చేవాళ్ళు కానీ భయభ్రాంతులు అవుతారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఒక్కసారి ఆలోచించాలి. మేము కూడా వాళ్ళందరికీ హెచ్చరిస్తున్నాం, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎవరైనా తప్పు చేస్తే కరెక్ట్ గురికి శిక్ష కావాల్సిందే అని కూడా మేము చెప్తున్నాం. ఇందులో ఎవరు ఉన్నా ఎవరు లేకున్నా పోలీస్ తనిఖీ నిర్వహించి కఠినంగా వాళ్ళు కఠిన చర్యలు ఇస్తుందని కూడా మేము అందరూ తెలియజేసుకుంటాం. ఇలాంటి కంపెనీ వాళ్ళు కూడా నేను ఒకటే కోరుతున్నా, మీకు ఎలాంటి కష్టం వచ్చినా ఇక్కడ ఆలూరు తాలూకాలో ఇన్ఛార్జ్గా మేము ఉంటాం, మా ప్రభుత్వం ఉంటుంది, మీకు అండదండలుగా మేము ఉంటాం. ఎవరికి భయపడేది రౌడీ మూకలు కానీ ఎవరికైనా భయపడే ప్రసక్తి లేదని కూడా మీకు అందరూ తెలియజేస్తున్నా.
Down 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 down.
ఎందుకంటే ఈరోజు ఈ 2024 నుంచి 29కి దాదాపు 200 నుంచి 250 విండ్ మిల్లు మళ్ళా వస్తున్నాయి. మరి ఇలాంటి తరుణంలో ఈ సృష్టిస్తే, ఇలాంటి గొడవలు సృష్టిస్తే వాళ్ళు ఏ ధైర్యంతో వేస్తారు? ఒక్కసారి ఆలోచించాలి. మనం విండ్ మిల్ వచ్చిందంటే పరోక్షంగా ప్రత్యక్షంగా చాలా మందికి ఉపాధి కలుగుతుంది. అందులో మనకి కరెంటు ఉత్పత్తి అవుతుంది. ఈరోజు మనం బొగ్గుల ద్వారా చేసుకోలేని పరిస్థితి. అదేవిధంగా సోలార్ ద్వారా కూడా రాబోయే కాలంలో వస్తుంది. మరి ఇలాంటి అల్లరి మూకల్ని ఉపేక్షించలేదు, ప్రభుత్వం కఠిన చర్య తీసుకుంటుంది. నేను కూడా వాళ్ళందరికీ హెచ్చరిస్తున్నా, ఎవరైనా రౌడీ మూకల్లాగా ప్రవర్తిస్తే మీరు వారిని అనుభవించాల్సిన పరిస్థితి మీకు వస్తుందని కూడా హెచ్చరిస్తూ నేను ఈ రోజుతో ముగిస్తున్నా. ఇట్లు వీరభద్రరావు, ఆలూరు టీడీపీ ఇన్ఛార్జ్.